ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం ఆంజనేయాయ నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనః పరుషదతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాచ్యగ్నిః. ఓం దుం దుర్గాయే నమః. ఓం రాహుగ్రహాయే నమః. ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఈ యొక్క స్తోత్రాన్ని వీక్షించేటటువంటి వాళ్ళల్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని ఆరాధించవచ్చు. ముఖ్యంగా కర్కాటక రాశి వారు, తులారాశి వారు, సింహరాశి వారు, వృశ్చిక రాశి వారు, మకర కుంభ మీన రాశి వారు మాత్రము తప్పకుండా రాహుగ్రహ ఈ స్తోత్రాన్ని నిత్యము 18 సార్లు పఠించి, అలాగే దుర్గాదేవి యొక్క అష్టోత్తరాన్ని లేదా దుర్గాదేవి యొక్క ఏ మంత్రాన్ని, శ్లోకాన్ని, స్తోత్రాన్నైనా సరే రోజుకి 2 సార్లు ఉపాసిస్తేనే వారు రాహుగ్రహ ఆయన ఆడేటటువంటి విన్యాసాల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయని గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా వినేటటువంటి ఈ యొక్క వీక్షించేటటువంటి ప్రేక్షకులందరూ కూడా ముఖ్యంగా కొన్ని ఎథిక్స్తో కూడినటువంటి ఆ బుద్ధిని, జ్ఞానాన్ని ఉపయోగించుకోగలిగితే బాగుంటుందని ఉద్దేశ్యము. ఎందుకంటే ఈ యొక్క రాహుగ్రహము అనేటటువంటిది ఒక పొగ లాంటిది, సమస్తము వాయువుతో కూడి వ్యాపించి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రాహువు కొన్ని నెలల బట్టి వాయు రాశి స్థితిలోనే ఉన్నాడు. అంటే కుంభరాశి అనేటటువంటిది ఆయన యొక్క స్వక్షేత్రము. స్వక్షేత్రగతుడై దాదాపుగా నవంబర్ 22వ తేదీ వరకు కూడా శుభగ్రహ అధిపతి అయినటువంటి గురుగ్రహ నక్షత్రంలో ఉండి తన యొక్క మిత్రుడైనటువంటి శని యొక్క రాశిలో ఉండి ఇరువురి యొక్క ఫలితాలని కూడా బ్యాలెన్స్ చేస్తూ ఇబ్బందులను పెడుతూనే వీళ్ళందరికీ కూడా ఈ రాశిలో వారందరినీ కొంత రక్షించగలిగేటటువంటి పరిస్థితిని కలిగి ఉన్నాడు ఈ రాహు మహానుభావుడు.
ఎందుకంటే మనకి ఉన్నటువంటి నవగ్రహాలలో రాహుగ్రహానికి కేతుగ్రహానికి కూడా ఉచ్చము నీచము, అట్లాగే స్వక్షేత్రము కుంభక్షేత్రము అనేటటువంటివి ఏదో మన ఋషులు కొంతవరకు ఆపాదించారే గాని వీరికంటూ ఒక ఇల్లు లేదు, వీరికంటూ ఒక సంస్థానము లేదు. వారు ఏ ఇంట్లో ఉంటే, ఏ నక్షత్రంలో ఉంటే, ఏ గ్రహాన్ని వీక్షిస్తే, ఏ గ్రహము వీరిని వీక్షిస్తే, ఏ గ్రహము వీరి నక్షత్రాలలో ఉంటే ఆ గ్రహము ఆ ఇంటి యొక్క ఫలితాలని మొత్తం వీరు లాగేసుకొని వారికి ప్రసాదించేటటువంటి అతి గొప్పవారు ఈ రాహువు మరియు కేతువు కూడా. వీరు సర్పగ్రహాలు. అంటే పూర్వజన్మల్లో కానీ ఈ జన్మల్లో కానీ ఈ రాహుకేతువులకి సంబంధించినటువంటి ఆ సర్పదేవత అంటే అధిష్టాన దేవత సర్పములు వీరిద్దరికీ కూడా. కాబట్టి కొంతమందికి జాతకాలలో అనంతకాల సర్పయోగ దోషాలని, అట్లాగే సవ్యకాల అపసవ్యకాల అర్ధకాల సర్పయోగ దోషాలని, సంపూర్ణ కాల సర్ప దోష యోగాలని, అట్లాగే జన్మలగ్నం నుంచి కూడా 12 లగ్నాలకి వీరు లగ్నంలో ఉంటే ఏంటి, కుటుంబ స్థానంలో ఉంటే ఏంటి, తృతీయంలో ఉంటే ఏంటి, చతుర్థంలో ఉంటే ఏంటి, అంటే ఈ రాహుకేతువులు 12 లగ్నాలలో 12 రాసుల్లో దాదాపుగా 144 ప్లస్ కేతువు నుంచి చూస్తూ ఇంకో 144, 288 కాలసర్ప యోగ దోషాలని అనుభవిస్తూ ఉంటాము అందరము కూడా. అయితే వీరి యొక్క దశలో, అంతర్దశలో, విదశలో, సూక్ష్మ దశలో, ప్రాణదశలో వచ్చినప్పుడు, గోచారంలో వీరికి ప్రతికూలమైనటువంటి స్థానగతుల్లో ఉన్నప్పుడు మాత్రమే వీరికి అవి ఎక్కువగా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి రాసుల వారికి అయితే గనక తప్పకుండా ఈ రాహుగ్రహము యొక్క ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాహువు వాయుతత్వపు రాశి అయినటువంటి అట్లాగే తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రంలోకి ప్రవేశించాడు నవంబర్ 23వ తేదీన. అది తన యొక్క మిత్రరాశి స్వక్షేత్ర రాశి అయినటువంటి కుంభరాశిలో ఉండటం అనేటటువంటిది ఇది నిగూఢమైనటువంటి మర్మగర్భితమైనటువంటి రాశి. కుండ అంటే కుండలో ఏమున్నాయో ఎవ్వరికీ తెలియదు, అంత మర్మగర్భంలో ఉన్నటువంటి ఈ రాశిలో శని ఈ యొక్క శని యొక్క లక్షణాలని, శని ఇచ్చేటటువంటి ఫలితాలని పరిపూర్ణంగా తన యొక్క అధీనంలోకి తీసుకొని మకర రాశి, కుంభరాశి, మకరం అనేటటువంటిది కన్యారాశి.
కన్యారాశి వారికి ఆరో స్థానంలో సొంత నక్షత్రంలో సొంత ఇంట్లో మిత్రుడి యొక్క ఇంట్లో తనకి సరిపాటిగా తనకి సహకరించేటటువంటి శని ఇంట్లో ఉన్నటువంటి రాహువు ఆరో స్థానంలో ఉండి వీరికి గనక జాతకంలో గనక ఈ రాహు మహర్దశలో రాహు కొన్ని గ్రహాలు ఈ రాహు యొక్క నక్షత్రాల్లో ఉండి వారు గనక ఏ ఏ భావాలకి ఆధిపత్యం పొంది ఉంటారో వారందరికీ కూడా మంచి శుభయోగాలు కలుగుతున్నాయని చెప్పుకోవచ్చు. గోచార రీత్యా గోచారంలో ఉన్నటువంటి ఈ రాహుగ్రహ షష్టమ స్థితి మీ యొక్క అంటే పూర్వకాలంలో మీరు ఏదైనా లాంగివిటీగా ఎక్కువగా దీర్ఘకాలిక వ్యాధులు కానీ, ఏదైనా క్యాన్సర్కి సంబంధించిన రోగాలు కానీ, లేకపోతే కడుపుకి సంబంధించినటువంటి, ప్రేగులకి సంబంధించినటువంటి, నడుముకి సంబంధించినటువంటి ఏదైనా సమస్యలు కానీ, మోకాళ్ళకి సంబంధించి, క్రాంప్స్కి సంబంధించి, బోధకాలకి సంబంధించి, ఇంకా ఏదైతే క్రిమికీటకాదుల వలన లేకపోతే విషపు కాటుల వలన ఏదైనా కుక్క కాటో లేకపోతే తేళ్ళో పాములో వీటి వలన ఇబ్బంది పడేటటువంటి వాళ్ళకి కొంతవరకు అనారోగ్య నివృత్తి కలుగుతోంది. చక్కటి రోగాలన్నీ కూడా నివృత్తి జరిగి చక్కటి ఆరోగ్య ప్రాప్తి కలగటానికి ఈ రాహువు చాలా వరకు ప్రోద్బలాన్ని ఇస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. శత్రువులు కూడా మీ యొక్క కష్టాన్ని అట్లాగే మీ యొక్క మాట తీరుని గమనించి మీకున్నటువంటి టాలెంట్ని మీరు ఆల్రెడీ ప్రదర్శించి ఉంటారు కాబట్టి దాని గురించి చర్చించుకుంటూ మీకున్నటువంటి ఆ యొక్క సంసిద్ధత, మీలో ఉన్నటువంటి ఆ తాపత్రయము, మీకున్నటువంటి ఆ నాలెడ్జ్, యాటిట్యూడ్ నచ్చి శత్రువులు కూడా మీతో స్నేహత్వము కలుపుకోవడానికి ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. వారు మీకు ఏదో విధంగా సహకారం లభించాలని చూస్తూ ఉంటారు. మీరు పెట్టినటువంటి వ్యాపారాదుల్లో ఇప్పుడు ఆగస్టు వరకు కూడా వ్యాపారం వృద్ధి చెందటానికి ఈ రాహుగ్రహ స్థితి మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగంలో ప్రమోషన్స్ కలగడానికి చాలా ఉపయోగంగా ఉంటుంది. కన్యారాశి వారికి అఖండమైనటువంటి ధనము కలుగుతుంది. కోర్టు వ్యవహారాదుల్లో ఏదైనా ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక అవన్నీ అంటే భార్యా సంబంధం కానీ, సంతానపరమైనటువంటి సమస్యలు కానివ్వండి, లేకపోతే ఉద్యోగపరమైనటువంటి సమస్యలు, ఏదో ఒక సమస్యలు, ఆర్థికపరమైన సమస్యల్లో కానీ కోర్టు వ్యవహారాదుల్లో మీకు జయము కలగటానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి. మీ జన్మ జాతకంలో అనుకూల దశలు కానీ అంతర్దశలు కానీ ఉన్నట్లయితే కనుక. కాబట్టి సాధ్యమైనంత వరకు మీరు పెట్టుబడులు కనుక పెట్టినట్లయితే వాటికి సంబంధించినటువంటి న్యాయార్జన కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చుంటే అది రావటానికి కూడా మీకు ధనము లాభము కలగటానికి కూడా ఈ కన్యా రాశి వారికి చాలా అనుకూలమైన స్థితిగతులు ఉన్నాయి. మిగతా గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి చెప్పాం కదండి, జన్మజాతకంలో ఉన్నటువంటి వెయిటేజీని బట్టే గోచారంలో ఈ గ్రహము అనుకూలిస్తుంది, ఈ గ్రహము ప్రతికూలిస్తుందని చెప్పగలమే కానీ జన్మజాతకము మెయిన్ లగ్నం అనేటటువంటి ప్రామాణికం లేకుండా, లగ్నం అనేటటువంటి ఒక ప్రాణం లాంటి అవయవం లేకుండా, అసలు ప్రాణం లేకపోతే శరీరం ఉంటే ఏముంది, ఉపయోగం ఏముంది? ఆర్గాన్స్ ఉంటే ఉపయోగం ఉంది. కొన్ని కొన్ని గంటలో నిమిషాలు అవి పనిచేస్తాయి, తర్వాత పనిచేయవు. కాబట్టి ఆ లగ్నాన్ని బట్టి మాత్రమే దశలు అంతర్దశలు ఏర్పడతాయి. చంద్రుడిని బట్టి నక్షత్రాలు వస్తాయి. కాబట్టి చక్కగా జన్మజాతక విశ్లేషణ చేయించుకొని అప్పుడు మనకి అనుకూలంగా నడుస్తుందో లేదో అని మీరు భావించుకోవాలి తప్ప, సాధ్యమైనంత వరకు కన్యారాశి వారికి గోచార సూత్రాల ఆధారంగా శత్రు రోగ రుణ విముక్తి కలుగుతోంది. అనుకున్న ప్రతి విషయంలో ముందంజ ఉంటారు. అట్లాగే ఆ రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. కార్య విజయాలయందు మీకు మంచి లాభము కలుగుతుంది. ఆసక్తితో కూడుకున్న వారే ప్రతి విషయంలో ముందుంటారు. రాజకీయ నాయకులకి కూడా కొంత కష్ట నష్టాలు ఎదురైనప్పటికీ కూడా అవతల వ్యక్తుల నుంచి లాభము, అంటే అవతల వ్యక్తులు మీకు దాసోహం అయ్యే పరిస్థితులు కూడా ఉంటుంది. కాబట్టి కన్యారాశి వారు వ్యాపారస్తులైతే గనక చక్కటి దుర్గాదేవి స్తోత్రాన్ని మీ వ్యాపార స్థలంలో ఉంచుకున్నట్లయితే చక్కగా రాహు కూడా ఆవిడికి దాసోహం కాబట్టి మీ అందరికీ కూడా వ్యాపార లాభార్జన కలుగుతుంది. ఓం దుమ్ దుర్గాయే నమో నమః.